ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్య అంశాలు. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం ఒక ఉద్యమంలా జరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాల స్ఫూర్తితో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. simhachalam చందనోత్సవంలో సామాన్య భక్తుల దర్శనాలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలియజేశారు. రానున్న 5 రోజుల్లో ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. ఏక్ పేడ్ మాకే నామ్ అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమం ఒక ఉద్యమంలా జరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 121వ సంచికలో భాగంగా ఈరోజు ఆయన ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని గత సంవత్సరం ప్రారంభించిన ఈ ఉద్యమంలో 140 కోట్లకు పైగా మొక్కలను ప్రజలు నాటారని చెప్పారు. దీనిని స్ఫూర్తిగా తీసుకుని ఇతర దేశాల్లో సైతం అమ్మ పేరుతో మొక్కలు నాటారని నరేంద్ర మోదీ తెలియజేస్తూ,
एक पेड़ माँ के नाम, ये अभियान उस माँ के नाम है जिसने हमें जन्म दिया और ये उस धरती माँ के लिए भी है जो हमें अपनी गोद में धारण किए रहती है। साथियों, 5 जून को विश्व पर्यावरण दिवस पर इस अभियान के एक साल पूरे हो रहे हैं। इस एक साल में इस अभियान के तहत देश भर में माँ के नाम पर 140 करोड़ से ज्यादा पेड़ लगाए गए हैं। भारत की इस पहल को देखते हुए देश के बाहर भी लोगों ने अपनी माँ के नाम पर पेड़ लगाए हैं।
అలాగే భారతీయ ప్రతిభకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తోందని ప్రధానమంత్రి చెప్పారు. నేటి భారతీయ యువత శాస్త్ర సాంకేతిక రంగాల ఆవిష్కరణల దిశగా వెళ్తుందన్నారు. గతంలో హింసకు అశాంతికి పేరుగాంచిన ఛత్తీస్గఢ్లోని దంతెవాడలో ఏర్పాటైన విజ్ఞాన కేంద్రం చిన్నారులకు నూతన ఆలోచనా శక్తిని కలిగిస్తోందని చెప్పారు. నూతన యంత్రాలను తయారు చేయడం, 3D printing, robotic కార్లు, మరెన్నో నూతన ఆవిష్కరణలను చిన్నారులు ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం కలిగిందని వివరించారు. అదేవిధంగా ఇటీవల మయన్మార్లో ఏర్పడిన భూకంపం అనంతరం చేపట్టిన ఆపరేషన్ బ్రహ్మాలో భారతీయ సహాయక బృందాలు అందించిన సేవలకు అక్కడ ప్రజల నుంచి ప్రశంసలు లభించాయన్నారు. ఆపద సమయంలో వీరు చేసిన సేవలు అక్కడి ప్రజలకు నూతన జీవితాలను అందించాయని ప్రధానమంత్రి వివరిస్తూ,
साथियों, भूकंप के बाद म्यांमार में मांडले की एक मोनेस्ट्री में भी कई लोगों के फंसे होने की आशंका थी। हमारे साथियों ने यहाँ भी राहत और बचाव अभियान चलाया। इसकी वजह से उन्हें बौद्ध भिक्षुओं का ढेर सारा आशीर्वाद मिला। हमें ऑपरेशन ब्रह्मा में हिस्सा लेने वाले सभी लोगों पर बहुत गर्व है। हमारी परंपरा है, हमारे संस्कार है, वसुधैव कुटुम्बकम की भावना। पूरी दुनिया एक परिवार है। संकट के समय विश्व मित्र के रूप में भारत की तत्परता और मानवता के लिए भारत की प्रतिबद्धता हमारी पहचान बन रही है।
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాల స్ఫూర్తితో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఈరోజు విజయవాడ ఎస్ కన్వెన్షన్లో అంబేద్కర్ 135వ జయంతి వేడుకల్లో భాగంగా నిర్వహించిన మేధో సదస్సులో రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగం మరింత శక్తివంతంగా ఉండేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అంబేద్కర్తో అనుబంధం ఉన్న ప్రదేశాలను పంచతీర్థ పేరుతో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని కిషన్ రెడ్డి పేర్కొంటూ,
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని దేశానికి ఇవ్వడం జరిగింది. అనేక దేశాలు పర్యటించి రాజ్యాంగాలను పరిశీలించి పరిశోధన చేసి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, ఆర్థిక అవసరాలకు ఏ రకమైనటువంటి రాజ్యాంగం కావాలో ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన దేశానికి ఇచ్చారు. అనేక దేశాలలో రాజకీయ సంక్షోభాలు వచ్చాయి, కానీ మన దేశంలో భారత రాజ్యాంగం మీద విశ్వాసం, నమ్మకం కారణంగా ఏ రకమైనటువంటి సంక్షోభం లేకుండా భారతదేశం ఈరోజు 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకెళ్తా ఉంది.
అలాగే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటనను విజయవంతం చేయాలని పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
simhachalam Shri Varaha Lakshmi Narasimhaswamy వారి చందనోత్సవంలో సామాన్య భక్తుల దర్శనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఈరోజు స్వామివారిని దర్శించుకున్న హోంమంత్రి అనంతరం అధికారులతో కలిసి చందనోత్సవం ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు కల్పిస్తున్న ఏర్పాట్లు, క్యూ లైన్లను జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్తో కలిసి పరిశీలించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సంవత్సరం సుమారు 2 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని చెప్పారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా దర్శనాలు చేసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అంతరాలయ దర్శనాలు ఉదయం 6 గంటలతో ముగుస్తాయని చెప్పారు. భక్తులను కొండపైకి తీసుకురావడానికి అవసరమైన బస్సులు సిద్ధం చేశామని, వివిధ శాఖల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారని తెలిపారు. కాగా ఈ నెల 30వ తేదీన చందనోత్సవం జరగనుంది. ఈ ఒక్కరోజు మాత్రమే స్వామివారు నిజరూపంలో దర్శనమిస్తారు. విద్యార్థులకు ఉపయుక్తంగా ఉండే ప్రత్యేక నైపుణ్య శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఒరిస్సా రాష్ట్ర గవర్నర్ కంభంపాటి హరిబాబు అన్నారు. ఈరోజు ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని సందర్శించిన గవర్నర్కు ఏయూ ఉపకులపతి ఆచార్య జీపీ రాజశేఖర్ స్వాగతం పలికారు. అనంతరం ఉపకులపతి కార్యాలయంలో పలు అంశాలపై చర్చించారు.
విశ్వవిద్యాలయ అవసరాలకు సరిపోయే విధంగా సౌర విద్యుత్ ఉత్పత్తి చేసే దిశగా ప్రత్యేక దృష్టి సారించాలని గవర్నర్ ఈ సందర్భంగా సూచించారు. తాము రాజ్భవన్లో సౌర విద్యుత్కి ప్రాధాన్యత ఇస్తున్నామని, ఎలక్ట్రికల్ వాహనాలను వినియోగిస్తున్నామని చెప్పారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రగతి, భవిష్యత్ ప్రణాళికలను ఉపకులపతి ఆచార్య జీపీ రాజశేఖర్ గవర్నర్కు వివరించారు. అమరావతి ప్రాంతం తుళ్లూరు మండలంలో వచ్చే నెల 2వ తేదీన రాజధాని పునర్నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగే శంకుస్థాపన కార్యక్రమ ప్రాంగణ ఏర్పాట్లను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి సభకు 6 జిల్లాల నుండి 4 లక్షల నుండి 6 లక్షల వరకు ప్రజలు హాజరయ్యేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. మంగళవారం ఎస్పీజీ సిబ్బంది వచ్చి సభా ప్రదేశాన్ని పరిశీలించి సూచనలు చేస్తే వాటిని ఏర్పాటు చేస్తామని తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలో కొత్తగా 1521 మంది వితంతువులకు జీవిత భాగస్వామి పింఛన్లను మంజూరయ్యాయని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. మంజూరైన కొత్త పింఛన్లను మే 1వ తేదీన పంపిణీ చేసేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో భాగంగా జిల్లాలో 1,39,752 మందికి 59 కోట్ల 72 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందని, వీటికి అదనంగా 1521 మంది వితంతువులకు జీవిత భాగస్వామి పింఛన్లను అందిస్తామని కలెక్టర్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ దిశగాను నైరుతి దిశగాను గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని ప్రాంతాలలో కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, అలాగే రానున్న 5 రోజుల్లో గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం ఒక ఉద్యమంలా జరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాల స్ఫూర్తితో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. సింహాచలం చందనోత్సవంలో సామాన్య భక్తుల దర్శనాలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలియజేశారు. రానున్న 5 రోజుల్లో ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.